Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తే సుఖ సంతోషాలు కలిగి సంతోషంగా ఉండొచ్చు. ఆ నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. శాస్త్రం అదే చెబుతుంది. గృహప్రవేశంలో పాటించాల్సిన ఆ వాస్తు నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. గంగాజలం నిండిన కుండతో కొత్త ఇంట్లోకి ప్రవేశించాలి. అప్పుడు కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది, మనసు బాగుంటుంది. ముందుగా ఆవు దూడలను తీసుకువెళ్ళండి. కుదరకపోతే ఆవు దూడ చిత్రాలతో వెళ్ళండి. ఆ చిత్రాలను కొత్త ఇంట్లోనే పెట్టండి. వంటగదిలో స్వీట్లు తయారు చేయాలి. రాబోయే రోజులు అందంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. ఇంటి తలుపులు కిటికీలను మూసివేయకూడదు. కొన్ని గంటలు తెరిచి ఉంచాలి. అలా చేస్తే మహాలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు తులసి మొక్కను వెంట తీసుకువెళ్ళండి. అలా చేస్తే మహాలక్ష్మి ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఏ నియమాలను పాటిస్తే సుఖ సంతోషాలు కలిగి సంతోషంగా ఉండొచ్చు అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.